చంద్రబాబు నిజంగానే NTR వారసుడా? సానుకూల దృక్పథం ఉన్న వారెవరూ విఫలమైనట్లు చరిత్రలో లేదు. చంద్రబాబుకున్న 3 మంచి లక్షణాల్లో సానుకూల దృక్పథం ఒకటి. అదే ఆయనకు 1999 ఎన్నికల్లో విజయం చేకూర్చి పెట్టింది. అసలైన NTR వారసులెవరో ప్రజలు తమ ఓటుతో తేల్చి చెప్పిన ఎన్నికలవి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు 44.14% ఓట్లతో 181 సీట్లను కైవసం చేసుకుని ఉమ్మడి రాష్ట్ర సీఎంగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత 2004, 2009లో వరుస ఓటముల తర్వాత 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్కు తొలి సీఎంగా మొత్తానికి మూడోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టారు. ఆ తర్వాత 2019లో ఓటమి పాలై jagan ఐదేళ్ల ఏలుబడిలో ఎన్నో అవమానాల పాలైనా అన్నిటినీ అధిగమించి తిరిగి 2024లో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు. డే వన్ నుంచి ప్రతి సందర్భంలో తానే NTR రాజకీయ వారసుడినని చెబుతూ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశారు. అది ఎంతవరకు నిజమో తెలుగు జనానికి బాగా తెలుసన్నది ఎవరూ కాదనలేని వాస్తవం. Exclusive on G News.